హైదరాబాద్లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
హైదరాబాద్‌లో స్కూల్ బస్సు బోల్తా. ప్రమాద సమయంలో బస్సులో లేని డ్రైవర్, 9 మంది విద్యార్థులకు గాయాలు. కాటేదాన్ ఎన్జిఓస్ కాలనీలో ఘటన. హైదరాబాద్లోని కాటేదాన్లో ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. టీఎన్జిఓస్ కాలనీ మణికంఠ హిల్స్లో ఉన్న పయనీర్ కాన్సెప్ట్ హై స్కూల్ వద్ద బస్సును పార్క్ చేయగా దానికదే కదిలి అదుపు తప్పి ప్రమాదానికి గురైంది. పయనీర్ కాన్సెప్ట్ స్కూల్కు సంబంధించి బస్సును కాలనీలో డ్రైవర్ పార్క్ చేసి పెట్టాడు. అప్పటికే క్లాసులు అయిపోగానే బయటకు వచ్చిన విద్యార్థులు ఇంటికి వెళ్లేందుకు స్కూల్ బస్సులో ఎక్కి కూర్చున్నారు. ఇంతలోనే బస్సు పార్క్ చేసిన చోట స్లోప్ ఉండడంతో మెల్లిగా వెనక్కి కదిలింది. దీంతో అదుపు తప్పి పార్క్ చేసిన కారును విద్యుత్ స్తంభాలను ఢీకొని పక్కకు ఒరిగిపోయింది. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న చిన్నారులకు స్వల్ప గాయాలయ్యాయి. దీంతో వారిని స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. అటు విద్యార్థులకు పెను ప్రమాదం తప్పిందంటూ తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. కాగా డ్రైవర్ హ్యాండ్ బ్రేక్ వేయకుండా బస్సు దిగి విద్యార్థులను ఎక్కిస్తుండగా ఈ ఘటన జరిగినట్లు సీసీ ఫుటేజ్ ఆధారంగా నిర్ధారణ అయ్యింది. చిన్నారులకు స్వల్ప గాయాలయ్యాయి కాబట్టి సరిపోయింది. అదే పెను ప్రమాదం జరిగి ఉంటే ప్రాణ నష్టం కూడా జరిగేది. కాగా వంపుగా ఉన్న ప్రాంతంలో బస్సును నిలిపి ఉంచినందుకు డ్రైవర్పై స్కూల్ యాజమాన్యం మండిపడింది. డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ఒక్కోసారి నిర్లక్ష్యం ప్రాణాలు తీసే వరకు తెస్తుంది. ఇదిగో ఈ డ్రైవర్ లాగా ముందుగానే హ్యాండ్ బ్రేక్ వేసి ఉంటే ఇలాంటి ప్రమాదం జరిగి ఉండేది కాదు. నిర్లక్ష్యం ఇప్పుడు విద్యార్థులను ఆసుపత్రి పాలు చేసింది.